ఇక డీటెయిల్స్ చూస్తే ప్రభుత్వం చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ మండలం అభివృద్ధి కార్యాలయం వద్ద నుంచి సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొని ముందుగా స్వచ్ఛ కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేశారు. అనంతరం మండల కార్యాలయం నుంచి సైకిల్పై ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ విదేశాల్లో దగ్గర దగ్గర ప్రాంతాలకు వెళ్లాలంటే సైకిల్ వినియోగిస్తారని, ఇటు ఆరోగ్యంతో పాటు అటు పర్యావరణాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వంలో పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తున్నారని, త్వరలో కాలుష్యంపై ప్రజలకు తెలిసేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, జన సైనికులు, అధికారులు పాల్గొన్నారు.
గౌరవనీయులు
ఎండిఓ గారు సార్.
కాకినాడ నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాల.
తమ్ముడు. అలాగే అలాగే స్లో.
సందర్భంగా శుభాకాంక్షలు, మీ అందరికీ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఐసీడీఎస్ మా ఇద్దరికి ఇప్పుడే డిస్కషన్, నాకు 91 ఆ ప్రాంతాల్లో వచ్చినట్టు నాకు గుర్తు. మేడం 89 అని అంటున్నారు ఇక్కడ, కొంచెం సంవత్సరం అటు ఇటు. కానీ అప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను, ఏదన్నా డిపార్ట్మెంట్ దినదిన అభివృద్ధి సాధించిందంటే ఫస్ట్ సాధించిందంటే మీ జీతాలు తప్ప మిగిలిన విషయాలు ఫస్ట్ సాధించింది మీదే, మీ డిపార్ట్మెంటే, అందులో సందేహం లేదని చెప్పగలను. మీ మీద ఖచ్చితంగా అందుకనే మోడీ గారికి నేను ఈ వేదిక మీదుగా ఒకసారి ప్రార్థిస్తా ఉన్నాను, తన పిల్లలు కాకపోయినా తన పిల్లల్లాగా పుట్టినప్పటి నుంచి 6వ సంవత్సరం 5వ సంవత్సరం మీరు చూసింది, 6వ సంవత్సరం దాకా, 6వ సంవత్సరం దాకా చూసి.